Nellore జిల్లా కొడవలూరు మండలం టపాతోపు వద్ద దారి కాచి హిజ్రా నాయకురాలు హాసినిని కొందరు దుండగులు కత్తులతో పొడిచి దారుణంగా హత్య చేశారు. పోస్టుమార్టం నిమిత్తం హాసిని మృతదేహాన్ని nellore ప్రభుత్వ ఆసుపత్రి వద్దకు తరలించారు. దీంతో ఈ విషయం తెలుసుకున్న nellore, Tirupati జిల్లాలోని హిజ్రాలు భారీ ఎత్తున nellore ఆసుపత్రి వద్దకు చేరుకున్నారు. నేలపై బైఠాయించి నిరసన తెలిపారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా భారీ ఎత్తున పోలీసులు మోహరించారు. హాసినిది స్వస్థలం తిరుపతి కావడంతో తిరుపతి నుండి కూడా భారీగా హిజ్రాలు ఆమె తరపు వారు ప్రభుత్వ ఆసుపత్రికి చేరుకున్నారు. nellore గ్రామీణ డీఎస్పీ ఘట్టమనేని శ్రీనివాసరావు హాసినికి సంబంధించిన వారితో మాట్లాడి మృతదేహాన్ని అంబులెన్స్లో తిరుపతికి తరలించారు. ఈ మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
అన్నా,
ఫిఫ్టీన్ ఇయర్స్ ఏజ్లో ట్రాన్స్జెండర్గా మారి ఇంట్లోంచి వెళ్ళిపోయాడు.
ఏమన్నా లోగో వస్తుందా?
ఆ క్రమంలో ఈ ట్రాన్స్జెండర్స్ అసోసియేషన్లో మెంబర్గా ఉంటూ తిరుపతి అలానే రాయలసీమ కోస్తా డిస్ట్రిక్ట్స్లో ఈ ట్రాన్స్జెండర్స్కి ఒక లీడర్గా ఎదిగారు. ఆ ఎదిగిన క్రమంలో కొంతమందితో వివాదాలు వచ్చేసి దాంట్లో పలు చోట్ల కేసులు కూడా నమోదైనాయి.
ఏమన్నా వస్తున్నాయా? ఒక్క లోగో కనబడుతుంది.
లాస్ట్ నైట్ పార్లపల్లి అని చెప్పి చెప్పి మనకు కొడవలూరు లిమిట్స్లో అక్కడ ఒక లక్ష్మీదేవి దేవాలయం, లక్ష్మీ మహాలక్ష్మి అమ్మవారి దేవాలయాన్ని ఈ హాసిని కన్స్ట్రక్ట్ చేస్తూ ఈరోజు ప్రతిష్ట కార్యక్రమం ఉందని చెప్పి చెప్పి పూజలు చేయడానికి రాత్రి వచ్చింది. ఆమెతో పాటు వాళ్ళ అనుయాయులు కొంతమంది వచ్చారు. దాంట్లో భాగంగా ఆ పూజలు అయిపోయిన తర్వాత రిటర్న్ అవుతున్నప్పుడు మనకి కొడవలూరు దగ్గర రాజుపాలెం దగ్గర టపాతోపు దగ్గర అండర్లోంచి బయటకు లాగి విచక్షణారహితంగా మారణాయుధాలతో దాడి చేయడం జరిగింది. దాంట్లో తీవ్రంగా గాయపడిన హాసినిని కోవూరు ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకుని వెళ్ళారు. అక్కడ ప్రథమ చికిత్స యంత్రం సీరియస్ కండిషన్ అని చెప్పి అపోలో హాస్పిటల్ తీసుకుని వెళ్తే అక్కడ గాయాలతో చనిపోయింది. దీనికి కారణం గుర్తు తెలియని దుండగుల దాడిలో గాయపడి చనిపోయిందని చెప్పి చెప్పి వాళ్ళ ఫాదర్ ద్వారా రిపోర్ట్ తీసుకున్నాము. దీంట్లో స్పెషల్ టీమ్స్ మా ఎస్పీ గారు, ఇన్స్పెక్టర్స్ కోవూరు అలానే పొదలకూరు రకరకాల వాళ్ళందరినీ పెట్టి ఈ టీమ్స్ ద్వారా ముద్దాయిలు ఎవరైతే దాడి చేశారో వాళ్ళని ఐడెంటిఫై చేయడానికి ప్రయత్నం చేస్తున్నాము. మాకు ఇన్పుట్స్ ఉన్నాయి, లీడ్ ఉంది. దీంట్లో సాయంత్రానికల్లా ఒక క్లూ వస్తుంది. ఈ ముఖ్యంగా చెప్పేది ఏంటంటే ఈ ట్రాన్స్జెండర్స్ యొక్క ఆధిపత్య పోరు అలానే వర్గ పోరు వల్ల ఈ దాడి జరుగుతుంది జరిగిందని చెప్పి చెప్పి వాళ్ళ ఫాదర్ ఫ్యామిలీ మెంబర్స్ ద్వారా తెలుస్తుంది. ఈ కేసు దర్యాప్తులో ఉంది. సాయంత్రానికల్లా ఒక ప్రోగ్రెస్ వస్తుంది. Thank you.